Hi everyone, welcome to Nari appu143. So ఇదేంటి వీడియో స్టార్టింగ్లోనే టైం చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, యాక్చువల్గా ఈరోజు సండే కదా, మేము అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా మార్నింగ్ లేచిన తర్వాత టెంపుల్కి వెళ్దాం అనేసి ప్లాన్ అయితే చేసుకున్నాము. సో పనంతా అయ్యేసరికి టైం ఆల్మోస్ట్ 10 అయితే అవుతుంది. సో అప్పుడైతే మేము గుడికి స్టార్ట్ అవుతున్నాం అనమాట. నాకు ఇంట్లో పనంతా అయిపోయింది. సో మాకు 5 డేస్ నుంచి నాన్ స్టాప్గా వర్షాలు, ఈ రోజు మాకు ఎండ్ వచ్చింది కాబట్టి నేను బయట అంతా క్లీన్ చేసుకుని వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేసుకుని ఆరేసుకుని పనంతా కంప్లీట్ చేసుకుని రెడీ అయిపోయి ఇంట్లో పూజ చేసేసుకుని టెంపుల్కి అయితే స్టార్ట్ అవుతున్నాం అనమాట. సడన్ ప్లాన్ అనమాట. సో అందుకే అంత లేట్ అయింది. లేదు నైట్ ప్లాన్ ఉండుంటే కొంచెం ఎర్లీగా స్టార్ట్ అయ్యే వాళ్ళమేమో తెలీదు. లేచిన తర్వాత అప్పటికప్పుడు ప్లాన్ చేసుకున్నాము. సో ఇంకా నేను మా హస్బెండ్ అయితే స్టార్ట్ అయిపోయాము. మా పాప అయితే ఇంకా లెగలేదు, బట్ మేమైతే పాపని ఇంట్లో వదిలేసి మేమైతే వెళ్ళిపోతున్నాము. చాలా గాలి వస్తుంది, చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది, చాలా పీస్ఫుల్గా ఉంది. చూడండి, మేము వెళ్ళే దారిలో ట్రీస్ అవి చూస్తూ ఉంటే, గ్రీనరీ చూస్తూ ఉంటే చాలా ఆనందంగా అనిపించింది అనమాట. రోడ్కి 2 సైడ్స్ ఫుల్ గ్రీనరీ ఉంది, చూస్తూ ఉంటే చాలా అదొక పీస్ఫుల్గా అనిపించింది. మనకి 2 సైడ్స్ ఇలా ట్రీస్ ఉన్నాయి, పైన కూడా మంచిగా గ్రీనరీగా ట్రీస్ అవి కనిపిస్తూ ఉన్నాయి. చాలా అంటే చాలా ఆనందంగా అనిపించింది. మార్నింగ్ మార్నింగ్ అలాంటివి చూస్తూ ఉంటే మనకు అనిపిస్తూ ఉంటుంది కదా. కాకపోతే ఒకటే బాధ అనిపించింది ఏంటి అంటే, ఇక్కడ చూస్తూ ఉన్నారు కదండి, అక్కడ చెట్ల దగ్గర దేవుడి ఫొటోస్ అంటే మన ఇంట్లో కొంచెం అంటే కొంతమంది కొన్ని దేవుళ్ళని ఏం చేస్తారంటే కొంచెం గ్లాసు బ్రేక్ అయినా కానీ ఏమైనా కానీ తీసుకొచ్చి అక్కడ పెట్టేసినట్టున్నారండి. కాకపోతే చాలా చెత్త, ఆ ఏరియా అంతా కొంచెం అలా డస్టీ డస్టీగా ఉంది. అలాంటి ప్లేసెస్లో ఈ దేవుడి ఫోటోలు చూసినప్పుడు కొంచెం బాధ అనిపించింది అనమాట. సో మనమైతే టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము. టెంపుల్కి ఎంటర్ అవుతూ ఉన్నాం అనమాట. చూడండి ఇక్కడ లొకేషన్ అయితే ఎంత బాగుందో, చాలా ప్లెజెంట్గా అనిపించింది నాకైతే. ఇక్కడ కూడా గ్రీనరీ ఉంది, చాలా ప్లెజెంట్గా కూల్గా అనిపించింది. సో ఈరోజు సండే కాబట్టి కొంచెం రష్ ఉందనే చెప్పొచ్చు టెంపుల్ అయితే. అంటే ఏంటంటే ఇక్కడ తెలంగాణలో ఆషాఢంలోనే కాకుండా శ్రావణంలో కూడా బోనం చేస్తారంట. సో అలా బోనం చేసుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు, వడిబియ్యం పోసుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారనమాట. సో ఆ విధంగా గుడి అయితే కొంచెం రష్ ఉందనే చెప్పచ్చు. అయినా అమ్మవారి టెంపుల్స్ అంటే కొంచెం సండే కూడా రష్ ఉంటుంది నార్మల్గా కూడా. ఈ టెంపుల్ అనే కాదు, ఏ టెంపుల్కి వెళ్ళినా కొంచెం అమ్మవారి టెంపుల్స్ అనేసరికి మనకి సండే కూడా కొంచెం జనాలు అయితే ఉండడం జరుగుతుంది. సో ఇంకా నేను మా హస్బెండ్ అయితే గుడి చుట్టూ ప్రదక్షిణలు అయితే చేసేసుకుని అమ్మవారి దర్శనం అయితే చేసేసుకున్నాము. నేనే కాకుండా మీకు కూడా అమ్మవారి దర్శనం చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే షూట్ చేశాను. చూడండి, అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మ అందరినీ చల్లగా చూడు తల్లి అని చెప్పేసి అయితే వేడుకున్నాను. చూడండి, వారికి నిమ్మకాయలు మాలలు వేస్తూ ఉన్నారండి. అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో చూడండి, మంచిగా అలంకరిస్తూ ఉన్నారు అక్కడ పూజారి అయితే. దర్శనం చాలా అంటే చాలా బాగా జరిగింది. కొంచెం జనాలు ఉన్నారు, దర్శనం ఎలా అవుతుందో ఏంటో అనుకున్నాను, కానీ అమ్మవారి దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. సడన్గా ప్లాన్ చేసుకుని వెళ్ళినా కానీ చాలా ఆనందంగా తృప్తిగా అనిపించింది. అమ్మవారిని చూస్తూ ఉంటే అలా కన్నుల పండుగగా అనిపించింది అనమాట నాకైతే. ఇక్కడైతే అమ్మవారి బొట్టు అనమాట.
మేమైతే పెట్టేసుకున్నాం బొట్టు అయితే. అక్కడ పంతులు గారు అయితే అందరికీ గోత్రాలు అవి చదివి అర్చనలు చేస్తూ ఉన్నారనమాట. సో ఇంకా బొట్టు అవి పెట్టేసుకుని అమ్మవారి దర్శనం అంతా చేసేసుకున్న తర్వాత ఇంకా బయట అలా కొద్దిసేపు కూర్చుందామని చెప్పేసి టెంపుల్ అయితే కూర్చోవడం జరిగింది. సో నెక్స్ట్ టైం టెంపుల్స్కి వచ్చేటప్పుడు కొంచెం ప్రీ ప్లాన్డ్గా అయితే వెళ్ళాలి అనమాట. సో ఇలా లేట్ అయితే జనాలు ఎక్కువ ఉంటారేమో, మేబీ ఎర్లీ మార్నింగ్ వెళ్తే ఇంత రష్ ఉండేది కాదేమో అనిపించింది నాకైతే. చూడండి ఇక్కడ ప్రసాదం అయితే తీసేసుకున్నాం అనమాట. పులిహార, గుళ్ళో ప్రసాదం అంటే దట్టు పులిహార అంటే అసలు ఎవరు ఇష్టపడరండి. గుళ్ళో చేసే పులిహార ఆ టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఇంకంతే. ఇంకా అలా గుడి చుట్టూ బోనం చేసి ప్రదక్షిణ చేసేవాళ్ళు ఉన్నారు, వడిబియ్యం పోసుకుని ప్రదక్షిణ చేసేవాళ్ళు. అంటే ఎక్కువ రష్ అని కాదండి, ఏదో కొంత ఎక్కడ చూసినా కొంచెం రష్ అని అనిపించింది టెంపుల్ అయితే నాకు. చూడండి వీళ్ళు వడి బియ్యం తీసుకుని వెళ్తూ ఉన్నారు అనమాట ప్రదక్షిణలు చేయడానికి. ఫైనల్గా ఇది టెంపుల్ అయితే టెంపుల్ వ్యూ అనమాట. టెంపుల్లోకి ఎంటర్ అవుతున్నప్పుడు కూడా మనకి మంచిగా గ్రీనరీ ఒక పీస్ అనేది మనకు అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మనకి గణేష్ టెంపుల్ అయితే ఉంది. సో ఇంకా దర్శనం అంతా అయిపోయింది కదా అని చెప్పేసి ఇంకా మేమైతే బయటకు వచ్చేస్తూ ఉన్నామన్నమాట. అలా సండే రోజు అమ్మవారి దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా అయిపోయింది. సో ఇంకా మేమైతే రిటర్న్ అవుతూ ఉన్నామన్నమాట. ఆల్రెడీ మనం ఇందాక ఆల్రెడీ ఎంట్రన్స్లో చూసాం కదా వస్తూ ఉన్నప్పుడు, ఇప్పుడు రిటర్న్లో కూడా మీకు చూపిస్తూ ఉన్నాం అనమాట. చూడండి ఒకసారి గ్రీనరీ అయితే ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది గుడి బ్యాక్ సైడ్ అనమాట. అలా రిటర్న్ అయిపోయాము. అలా ఇంటికి వెళ్తూ ఉంటే ఇక్కడ పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉందన్నమాట. అది చాలా అంటే చాలా రష్ ఉంది ఈరోజు. సో మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చూద్దామని చెప్పేసి ఇంకా దండం పెట్టుకుని వచ్చేసాము. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. See you in the next vlog.